నమస్కారం, welcome to GK News 9.
నా పేరు బాబా లావణ్య, TUJAC జిల్లా సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఆవిష్కరణ ప్రభుత్వ లాంఛనాలతో చేయడం జరుగుతుంది. కాబట్టి దాని నిరసనగా మేము శాంతియుతంగా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర శాంతియుతంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తుంటే పోలీసులు వచ్చేసి మమ్మల్ని, మహిళలను కూడా చూడకుండా దౌర్జన్యంగా దౌర్జన్యంగా మమ్మల్ని తీసుకెళ్లడం జరుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు మరి ఆంధ్ర వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. నువ్వు తెలంగాణ బిడ్డవైతే, తెలంగాణ యాస ధ్యాస అన్నోను అయితే, తెలిసినోడు అయితే, రుచి చూసినోడు అయితే, నీకు ఎక్కడ తెలంగాణ వాళ్ళు నీకు కనిపిస్తలేరా? మహిళలు నీకు కనిపిస్తలేరా? తెలంగాణ ఉద్యమంలో 1200 మంది అమరులయ్యారు. వాళ్ళ శవాల మీద నడుస్తున్న ప్రభుత్వానికి మేము శాంతియుతంగా, శాంతియుతంగా అంటే శాంతియుతంగా నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటూ వస్తున్నాం. కానీ మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నది ఈ ప్రభుత్వం. రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మమ్మల్ని శాంతియుతంగా చేసుకునే వాళ్ళని పోలీసులను పంపించేసి పోలీసుల ద్వారా మమ్మల్ని వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మేము మీ ప్రభుత్వానికి ఒకటే సూచన చేస్తున్నాం. సాయంత్రం అని మేము పొద్దున్న రవీంద్ర భారతికి వెళ్తే సాయంత్రము విగ్రహావిష్కరణ అని చెప్పారు. సాయంత్రం విగ్రహావిష్కరణ అయినా కూడా రేపైనా సరే, ఎల్లుండి అయినా సరే, మేము ఎప్పుడు బయటకు వచ్చినా కూడా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని మాత్రం కూల్చేయడం మాత్రం పక్కా. ఇదైతే ఖాయం. ఇది మాత్రం కావాలంటే రాసి పెట్టుకోండి. ఎందుకంటే తెలంగాణలో ఎంతమంది కవులు, కళాకారులు, మేధావులు, ఆ అమరులైన వాళ్ళు, మా బెల్లి లలితక్క వాళ్ళు ఎంతమంది ఉన్నారు. వాళ్ళ విగ్రహాలు దగ్గర పెట్టి 1200 మంది విగ్రహాల నీకు అంత సొయ్యి తెలంగాణ మీద అంత ధ్యాస గిట్లా ఉంటే 1200 మంది, కనీసం ఒక 500 మంది దాకా నువ్వు కట్టి, 500 మంది దాకా నువ్వు కట్టి విగ్రహాలు ఎవరైనా అడ్డొస్తే అప్పుడు చూస్తాం. అంతేగాని ఆంధ్రులకు అమ్ముడు పోయినటువంటి మన బాలసుబ్రహ్మణ్యం గారిని ఎట్లా మీరు విగ్రహాలు కట్టిస్తా అని చెప్పంటారు? దాన్ని బట్టి మేము శాంతియుతంగా మేము ధర్నా చేస్తే మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా మహిళలను కూడా చూడకుండా మమ్మల్ని వెహికల్ తీసుకొని వెళ్తారా? మీరు ఎక్కడ ప్రభుత్వం? మీది ఎక్కడ పోతుంది? ఎవరి కోసం పనిచేస్తుంది మీ ప్రభుత్వం? ప్రజల కోసం పనిచేస్తుందా? ఆంధ్ర రాష్ట్రం కోసం మీరు ఇక్కడ సీఎం అయినా అందుకేనా మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించింది? జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లా కంటికి పుట్టాడు తెల్లందాకా నిద్రపోకుండా మీ నవీన్ యాదవ్ గారికి మేము ప్రచారం చేసుకుని వచ్చినాం. ఎవరి కోసం చేసుకుని వచ్చినాం? మీ కాంగ్రెస్ పార్టీకి కాదా మేము మద్దతు ఇచ్చింది? అప్పుడు ఏమని చెప్పారు? మేము ఉద్యమకారులను ఆదుకుంటామని చెప్పారు. ఇప్పుడు ఏమైంది? ఆ సమస్యలన్నీ ఏమైనా ఇప్పుడు మీ కంటికి కనిపిస్తలేవా?
నిలబెట్టి తీసుకుపోతారు ఉద్యమకారులను.
మేము ఈ సభ, మేము ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నది ఏంటంటే కంపల్సరీ ఉద్యమకారులకు మొత్తం న్యాయం జరగాలి. న్యాయం జరగకుంటే ఈ కేసులు, ఈ పోలీసులు, ఈ లాఠీ దెబ్బలు మాకైతే కొత్త కాదు. దేనికైనా కూడా తెగిస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.